ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక పవిత్రోత్సవాల్లో రెండవ రోజు స్వామివారికి పవిత్ర సమర్పణ అనేది ఈ వీడియోలో వీక్షించి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటున్నాను. ముందుకైతే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఈరోజు ఏంటంటే కనుక వీడియో ఆ పవిత్రాలని సమర్పించినాక స్వామివారి యొక్క శక్తి ఇంకా మరింత ఎక్కువగా కనపడుతుంది అనేది నిదర్శనంగా ఇక్కడ చూపిస్తాను చూడండి. స్వామివారి యొక్క అలంకరణ అభిషేకం అనంతరం అలంకరణ ఈ విధంగా అయితే పూర్తయింది. అలంకరణ అంతా కూడా పూర్తయిపోయినాక స్వామివారిని అమ్మవారిని ఈ విధంగా వేంచేపు చేసి విశేషమైన కార్యక్రమాలు నిర్వర్తించిన తర్వాత స్వామివార్లకు అలాగే ఉత్సవమూర్తులకు అందరికీ కూడా ఈ యొక్క పవిత్ర సమర్పణ అనేది ఉంటుంది. ఈ పవిత్రాలన్నీ కూడా ముందుగా తీసుకువెళ్ళి మూలమూర్తి అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత పరివార దేవతలైనటువంటి వారందరికీ కూడా సమర్పించటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మేము ఏకాంతంగా నిర్వర్తించడం జరిగింది. అంటే ఎవరు అంటే మేము మాత్రమే ఉండి చేసుకోవడం జరిగింది. కాకపోతే ఎవరు రారు కదండి స్వామివారి యొక్క సేవలు ఇలాంటి చేసి అంటే చెప్తే ఇళ్ళల్లో వాళ్ళు వస్తారు కానీ కాకపోతే నేనైతే ఎవరిని పిలవదలుచుకోను. ఏదైనా ఇదిగా చేసుకోవాలి అంటే వాళ్ళని పిలిస్తే కనుక మళ్ళీ వీడియో తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నేను ఏం చేస్తానంటే కనుక ఇట్లా ఏకాంతంగా చేస్తూ ఉంటాను. కానీ మనం చేసే కార్యక్రమం అంతా కూడా ఇలానే జరుగుతూ ఉంటాయి. కానీ వాళ్ళు కూడా యూట్యూబ్లో చూసి వాళ్ళు కూడా ఆనందిస్తారు కాబట్టి వారి కోసం కూడా ఇలా పెడుతూ ఉంటాను. ఈ విధంగా స్వామివారికి ఒకటి సిక్కమాలగా పెడతారు, ఇంకోటి తల మీద నుండి భుజాల మీద కింద వరకు వచ్చేలాగా ఒకటి వేస్తారు. తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఇది కంఠమాల అంటారు. ఈ విధంగా ఆ పసుపు వైట్ నూలు దారం తీసుకుని దానికి పసుపు రాసి ఈ విధంగా అయితే చేస్తారు. ఇది మూలమూర్తికి వేస్తూ ఉంటారు. ఇంకా రంగులీ కావాలంటే రంగులీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను శాస్త్రోక్తంగా చేయిస్తున్నా కాబట్టి ఈ రంగులు అయితే వేయటం జరిగింది. తర్వాత కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇచ్చాను. ఆ తర్వాత ఇక్కడ మనం ప్రత్యేక వేదిక మీద వేంచేసుకున్న కలిసం దగ్గర ఉత్సవమూర్తులు కూడా పెట్టాం కదండి. ఆ ఉత్సవమూర్తులకు కూడా ఈ యొక్క పవిత్రాలు సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే కనుక పసుపు కూడా సమర్పిస్తూ ఉంటాము. ఒకటి ఎదుగుండా అలా శిరస్సుకు కూడా కిరీటానికి కిరీటమాల అని మెల్లో ఒకటి వేస్తాము, అలా వేస్తాము. శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కూడా ఒక్కొక్కటి అలా తలకు పెట్టి కూడా పెట్టి కిరీటమాల పెట్టి తర్వాత మెల్లో కూడా వేయటం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క దేవతామూర్తులకు కూడా వేయటం జరుగుతుంది. ఈ విధంగా అక్కడ ఉన్న ప్రధాన కలిశానికి, అక్కడ మళ్ళీ అంకురార్పణ చేసిన కలిశానికి, ఆ తర్వాత విశ్వసేనుల వారికి వీరందరికీ కూడా ఇలానే సమర్పించడం జరుగుతుంది. అన్నీ కూడా ఇలా ఈ యొక్క పవిత్ర సమర్పణ అనేది ఉంటుంది. ఈ పవిత్రాలను తర్వాత రోజు విసర్జన చేస్తాము. ఆ ఒక రోజంతా కూడా ఉంచు, ఒక నైట్ ఒక పగలు ఉంచేటట్లుగా చూస్తాము, అంటే రెండు రోజులు ఉండేటట్లుగా. అలాగే మన శివయ్యకు, తర్వాత దుర్గమ్మ వారికి, వినాయకుడికి, ఆంజనేయ స్వామి వారికి, ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే భోగ శ్రీనివాస స్వామి వారికి, అలాగే ఉగ్ర శ్రీనివాస కొలువు శ్రీనివాస స్వామి వారికి సమర్పించడం జరుగుతుంది. ఈ విధంగా అందరికీ కూడా సమర్పించడం జరిగింది. అలాగే మీ అందరికీ కూడా తెలుసు, శివుడు పార్వతి విగ్రహాలు ఉంటాయి కదా, మాకు కింద ఉంటాయని చెప్పాను ఇంట్లో పూజ చేసుకోవడానికి, వాటికి కూడా చేయటం జరిగింది. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఎలానో, అలా లేదంటే కూడా అక్కడ కూడా సమర్పించడం జరిగిందండి. ఈ విధంగా అందరికీ సమర్పించడం జరిగింది. తర్వాత వేణుగోపాల స్వామి వారు ఉన్నారు కదండి తిరుమల శ్రీవారు దగ్గర, కృష్ణస్వామి వారికి, పద్మావతి అమ్మవారికి, చక్రతాల్వారు వారికి అందరికీ కూడా ఒక్కొక్క పవిత్రం చొప్పున సమర్పించడం జరిగిందండి. ఈ విధంగా ఇది పెద్దగా అయింది కాబట్టి మూడు రౌండ్లు వేసి ఇలా అయితే వేయడం జరిగిందండి. చాలా బాగా జరిగిందండి ఈ కార్యక్రమం. ఈ యొక్క పవిత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. రేపు వీడియో ఏంటంటే కనుక ఊంజల్ సేవ వీడియో వస్తుంది తప్పకుండా. అసలు ఊంజల్ సేవలో స్వామివారు ఉన్నారండి, చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. అసలు ఇంత ఇంతకాలం చేసిన ఊంజల్ సేవ వేరు, సేవ వేరు, ఈరోజు పర్టికులర్గా ఆ రోజు చేసిన ఊంజల్ సేవ వేరండి. అసలు అంత బాగున్నారో తిరుమల శ్రీవారు సాక్షాత్తు వచ్చేసి మనకు దర్శనం ఇచ్చారా అన్నట్లుగా అనిపించారు. మీరు కూడా చూసి చెప్తారు. నెక్స్ట్ వీడియో రేపటి వీడియోలో అదే వస్తుంది, తప్పకుండా వీడియోని చూస్తారని నేను భావిస్తున్నాను. అలాగే విజయవాడ కనకదుర్గమ్మకు కూడా పవిత్రం సమర్పించడం జరిగిందండి. ఈ విధంగా పవిత్రోత్సవాలు చేయటం వల్ల ఏంటంటే కనుక మనం తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని కొన్ని సమయాల్లో వస్తాము, వెళ్తూ ఉంటాము. ఎవరన్నా వచ్చినా అలాంటి సమయాల్లో ఎటువంటి దోషము విగ్రహాలకు కలగకుండా ఉండాలి అని చెప్పి ఈ యొక్క పవిత్రోత్సవాలు మరి ముఖ్యంగా చేస్తూ ఉంటారు. అంతా కూడా పవిత్రంగా ఉండాలి అన్నట్లుగా ఆ ప్రాంతం అంతా కూడా ఈ యొక్క పవిత్రోత్సవాలు చేయటం వల్ల ఈ యొక్క పవిత్రము ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి ఏదైనా దోషాలున్నా కూడా పరిహారార్థం కూడా చేస్తూ ఉంటారు. అలాగే పుష్పయాగం కూడా చేస్తూ ఉంటారు. ఆ పుష్పయాగం ఎప్పుడు చేస్తారంటే కనుక ఈ యొక్క బ్రహ్మోత్సవాల అనంతరం చేస్తారు. అవి కూడా జరుగుతాయి. అవి ఏంటంటే ఆ బ్రహ్మోత్సవాలు ఏదైనా దోషాలు ఉంటే పోవటం కోసమనే చేస్తూ ఉంటారు. దోషాలు మనం తెలిసి కానీ తెలియక కానీ చేస్తూనే ఉంటాం. మనిషి అన్నాక ఎటువంటి తప్పులు, చిన్న చిన్న తప్పులు అనేది తప్పకుండా చేస్తాము. అవి అవి పోవటానికే ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ విధంగా స్వామివారిని ఊంజల్ సేవ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ వేంచేసి ఇలా అయితే చేశాము. ఊంజల్ సేవ రేపు వీడియోలో వస్తుంది, తప్పకుండా రేపటి వీడియోని మిస్ అవ్వకుండా చూసి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతారని నేను కోరుకుంటున్నాను. చూసారా అసలు ఎంత బాగున్నారు పవిత్రాలలో, అసలు ఎంత సుందరంగా ఉన్నాడంటే ఉత్సవమూర్తి మలయప్ప స్వామివారు తిరుమలలో ఎలా ఉంటారో అదే రూపంలో ఒకేసారి సాక్షాత్కరించేసరికి చాలా ఆనందం అనిపించింది. స్వామివారు మాత్రం చాలా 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 బాగున్నారు. మీకు కూడా ఎలా అనిపించారు అనేది కామెంట్ చేయండి. నేను చెప్పడం కాదు, మీ ద్వారాగా చెప్తే అదొక తృప్తి నాకు. ఈ విధంగా స్వామివారికి పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. రేపటి వీడియోలో ఉంజల్ సేవ వస్తుంది, ఎల్లుండి వీడియోలో పవిత్ర విసర్జన ఉంటుంది. ఈ వీడియోలన్నీ కూడా మీరు చూస్తున్నారని, చివరి వరకు చూస్తారని నేను భావిస్తాను. మీరు చూస్తే కనుక మీకు నచ్చుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. అలాగే ఇంకేమన్నా కొంచెం కొత్తగా కా కంటెంట్ కావాలంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. నేను అవి ఎలా చేయాలనేది ఇలానే ఇప్పుడు పవిత్రోత్సవాలు ఎలా చెప్పారో అలా చెప్తే నేను చేస్తాను.